కుటుంబానికి భారమైపోతున్నావా? కుటుంబాన్ని సరిహద్దులు తగ్గొట్టి పెంచేయడానిగా ఉన్నావా? అయితే కుటుంబంలో బరువైన వ్యక్తిగా మిగిలిపోతున్నావా? ఇది నా గుండెల్లో రగులుతున్న ఒక వేదనగా ఈ వర్తమానాన్ని తీసుకోండి. ఈడ కూర్చున్న మీకే కాదు, ఈ లైవ్లో చూస్తున్న మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఫిలిష్తీయుల చేతిలో ఉన్న దేవుని బిడ్డలు రక్షించడం కొరకు నియమించబడ్డా, ఏర్పాటు చేయబడ్డా, కలుగు చేయబడ్డా, జన్మించబడ్డా, అభిషేకించబడ్డా ఒక సంసోను అలా బ్రతికాడా? అలా జీవించాడా? ఆ ప్రక్రియలో కొనసాగాడా? ఏం ప్రణాళిక అండి అది? సంసోను పుట్టక మునిపే ఎలా ఉండాలో తల్లికి చెప్పాడు. ఆహా, అది సాధారణమైన జన్మ కాదు. మీరు చాలాసార్లు ఈ వాక్య పరిచయం వినుంటారు.